హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే ఈజీగా న్యాచురల్ ఫ్లేవర్తో ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది వచ్చేసి sapota icecream అనమాట. సో సపోటా ఫ్లేవర్తో చాలా న్యాచురల్గా ఉంటుంది. మనం బయట వందలు వందలు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం కదా న్యాచురల్ ఫ్రూట్ ఐస్ క్రీమ్స్ కోసం. సో అలా కాకుండా ఒకసారి ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి. న్యాచురల్గా ఇంట్లోనే సపోటా ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఐస్ క్రీమ్ కోసం నేను ఇక్కడ సపోటాలను అయితే తీసుకుంటున్నాను. ఇదే కదా మనకి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇవి వచ్చేసి బయట కొనుక్కొచ్చిన సపోటాలు అయితే కాదండి, మా చెట్టు అనమాట. మా చెట్టు నుంచి తెంపుకొచ్చిన సపోటాలు అనమాట. సో ఇవైతే నాటు సపోటా కాయలు. ఇవి నేను ఇక్కడ ఎయిట్ వరకు తీసుకున్నాను. మీరు ఎనిమిది నుంచి పది వరకు తీసుకోవచ్చు. నేను చెప్పే క్వాంటిటీకి అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ మీడియం సైజువి ఎయిట్ సపోటాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా సపోటాలని ఇలా టూ పార్ట్స్ లాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇలా స్పూన్ సహాయంతో ఈ తీసేస్తే పల్ప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది కదా సపోటా అనేది, చూసారా, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగే ఈ అన్నిటిని కూడా చక్కగా కట్ చేసుకొని తీసుకోవచ్చండి. లేదా నేను వీడియో క్లిప్లో చూపిస్తాను మీకు, తొక్కు తీసుకునైనా కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా తీసుకోవచ్చు. నేనైతే ఈ సపోటాలు అన్నిటిని కూడా ఇలా టూ పార్ట్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఇలా స్పూన్తోనే తీసేస్తున్నాను. ఎందుకంటే స్పూన్తో తీస్తే మనకి తొక్కు తీసిన దానికన్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కనుక ఇలా నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇలా కూడా తొక్కు పైనుంచి పీల్ని తీసేసుకొని చక్కగా తీసుకోవచ్చు అనమాట. ఇవైతే బాగా పండిపోయినాయి అనమాట. సో చెట్టుకే పండినాయి. సో అందుకని చెప్పి ఇలా బాగా స్మాషీ స్మాషీగా ఉన్నాయి, పట్టుకుంటే మెత్తగా అయిపోయేటట్టు ఉన్నాయి అనమాట. సో నేను అందుకని స్పూన్తో అన్నిటిని కూడా రిమూవ్ చేసేసాను. చేసేసిన తర్వాత ఇట్లాగే అన్నిటిని కూడా చక్కగా ఒలిచేసుకొని ముక్కలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. లోపల ఉన్న సీడ్స్ని కూడా తీసేసుకొని ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్నిటిని కూడా తీసి ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులోకి హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ పాలని వేసుకోవాలి. ఫుల్ క్రీమ్ పాలను వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలని కలుపుకుంటూ ఒక పొంగు వచ్చేంత వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చి కొంచెం మరుగుతూ ఉన్న టైంలో ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా పాలని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పాలతో ఏం చేయాలనేది నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఈ పాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. మనం హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాం కదా, సో హాఫ్ లీటర్ పాలకు గాను ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. అందులోకి మనం ముందుగా ఒక బౌల్లో వన్ టీ స్పూన్ పాలు తీసుకున్నాం కదా, సో ఆ పాలను వేసుకొని ఇలా నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా లమ్స్ ఏమీ లేకుండా కలిపేసుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ పాలని మరుగుతున్న ఈ పాలల్లో వేసేసుకోవాలి. మనం పొయ్యి మీద పాలు పెట్టుకొని మరిగించుకుంటున్నాం కదా, సో వాటిల్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని గెంటె తీసుకొని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక నిమిషం రెండు నిమిషాలకి ఇలా చిక్కగా బాగా థిక్గా అవుతాయండి. చక్కగా ఇలా చూసారా, కన్సిస్టెన్సీ అనేది మనకి క్రీమీగా వచ్చింది కదా. సో ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ని యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న సపోటాలు అయితే చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. సో అందుకని నేను షుగర్ని కొంచెం తగ్గించుకున్నాను. మీరు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. షుగర్ కూడా వేసుకున్న తర్వాత షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఇలా బాగా థిక్గా క్రీమీగా ఫామ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఈ కార్న్ఫ్లోర్ పాలను బాగా కలుపుకుంటూ చల్లారిపోనివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఇది కంప్లీట్గా చల్లారిపోతే కనుక ఇంకా థిక్గా అవుతుందన్నమాట. చూడండి, నేను కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నాను. కొంచెం థిక్గా అయింది కదా. సో ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ మిక్స్ని అంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి విత్తనాలు తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా సపోటా. సో ఆ సపోటాని తీసుకున్న వాటిలోంచి హాఫ్ సపోటాని వేసుకోవాలి. మిగిలిన హాఫ్ని అలాగే పెట్టేసుకోవాలి. నేను మిగిలిన హాఫ్ ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసుకొని లో స్పీడ్లో చక్కగా ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, మనకి క్రీమీ టెక్చర్ అనేది వస్తుందన్నమాట. అలా లో స్పీడ్లో రెండు నిమిషాల పాటు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్ జార్లో కానీ లేదా స్టీల్ బాక్స్లో కానీ లేదా ప్లాస్టిక్ బాక్స్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ లోతుగా ఉన్న స్టీల్ బాక్స్ అయితే తీసుకున్నాను. సో ఇలా కార్న్ఫ్లోర్ మిక్స్ని అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మనం సగం తీసి పక్కన పెట్టుకున్నాం కదా సపోటా గుజ్జుని, సో దాన్ని నేను ఇప్పుడు దీంట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. మీకు ఇలా యాడ్ చేయడం ఇష్టం లేకపోతే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు వేసుకున్నాం కదా అప్పుడే మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తినేటప్పుడు అక్కడక్కడ సపోటా ఫ్లేవర్ ఇంకా బాగా ఎన్హాన్స్ అయ్యి బాగా న్యాచురల్గా తెలుస్తుంది అనమాట. సో అందుకని నేను ఇలా వేసాను. సో మీరు ఇష్టం లేకపోతే డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకోవచ్చు. సో ఇలా వేసేసుకున్న తర్వాత పైనుంచి ఇలా సిల్వర్ ర్యాప్ కానీ లేదా ఏదైనా మీ దగ్గర ఉన్న కవర్ కానీ పెట్టేసుకొని మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. నేను ఓవర్ నైట్ ఫ్రీజ్ చేశానండి. ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఐస్ క్రీమ్ చూడటానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. సో ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ఐస్ క్రీమ్ స్కూప్ చేసుకునే దాంతో కానీ లేదా ఇంట్లో మనకి గుంట గరిటెలు ఉంటాయి కదా దాంతోనైనా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో మనకి ఐస్ క్రీమ్. ఇలా తీసుకున్న ఐస్ క్రీమ్స్ని ఒక ప్లేట్లో కానీ లేకపోతే ఒక బౌల్లో కానీ సర్వ్ చేసుకోవడమే. చూడండి, మనకి చూస్తుంటే ఎంత బాగుందో చూడటానికి ఐస్ క్రీమ్. సో ఇలా అన్నిటిని కూడా మనకి ఎంత కావాలో అంత స్కూప్ అవుట్ చేసేసుకోవాలి. ఐస్ క్రీమ్ని ఇలా స్కూప్ అవుట్ చేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే పైనుంచి డ్రై ఫ్రూట్స్తో కానీ లేకపోతే ఏదైనా చాక్లెట్ సిరప్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే అలా ఏం చేయలేదండి, డైరెక్ట్గా సర్వ్ చేసేసాను. ఎందుకంటే న్యాచురల్గా సపోటా ఫ్లేవర్ ఎక్కువ తెలియాలని చెప్పి అలాగే చేసేసాను అనమాట. మీకు ఇష్టమైతే మనం పాలు మరిగించుకునేటప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాచీ పౌడర్ వేయలేదన్నమాట. సో చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు లేటు, ఈ న్యాచురల్ అయినా ఎంతో ఎమ్మీగా ఉండే సపోటా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే హెల్తీగా హైజీన్గా మీరు కూడా ట్రై చేయండి. బయట నుంచి వందలు వందలు పోసుకునే కంటే ఇంట్లో ఈజీగా చేసుకుంటే ఇంటిల్ల పాది కూడా హ్యాపీగా తినేసేయచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.